రాత్రిపూట ఆకాశాన్ని చూసినప్పుడు మనమేమేం చూస్తాం? మెరిసే నక్షత్రాలు, చంద్రుడు, అప్పుడప్పుడు వెండి తీగలలా మెరిసే మెరుపులు. కాని ఆకాశంలో ఇంకొక అద్భుతం దాగి ఉందని మీకు తెలుసా? మెరుపుల కంటే చాలా పైన, దాదాపు అంతరిక్షం అంచుల్లో కొన్ని మిల్లీసెకండ్ల పాటు మాత్రమే కనిపించే ఈ అద్భుతమైన ఎర్రని జ్వాలల గురించి ఎప్పుడైనా విన్నారా? ఇవి ఏంటి? ఎలా ఏర్పడతాయి? దీని వెనుక ఉన్న రహస్యమేంటి?
Hi, hello, welcome to our channel Boss and Bujji. ఈరోజు మనం చూడబోయే దృశ్యాలు మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తాయి. ప్రకృతికి ఉన్న అంతులేని శక్తులలో ఇది ఒకటి. అవును, ఈ మధ్యకాలంలో మన హిమాలయాలపైన కనిపించిన ఈ వింత ఎర్రని కాంతులు ఎంతోమందిని ఆలోచింపచేశాయి. కొందరు ఏలియన్ల పని అన్నారు, మరికొందరు దైవశక్తులు అన్నారు. అసలు నిజమేంటి తెలుసుకుందామా? ఇటీవల మన దేశంలోని అత్యంత ఎత్తైన మంత్రముగ్ధులను చేసే హిమాలయ పర్వత శ్రేణులపైన కొందరు నిష్ణాతులైన ఆస్ట్రోఫోటోగ్రాఫర్లు తమ కెమెరాలలో కొన్ని అద్భుతమైన దృశ్యాలను బంధించారు. మనం చూస్తున్న ఈ జెల్లీఫిష్ లాంటి చెట్ల వేర్లలాంటి ఆకారాలు కేవలం కొన్ని మిల్లీసెకండ్ల పాటు మెరిసి మాయమైపోయే ఎర్రని జ్వాలలు. చూడటానికి ఒక వింత ఆకారం, ఒక రహస్యమైన శక్తిలా అనిపించినా దీని వెనక ఒక అద్భుతమైన సైన్స్ దాగి ఉంది. ఇవి సాధారణ మెరుపులు కానే కావు. మరి ఈ Red Sprites అంటే ఏమిటి? అవి ఎలా ఏర్పడతాయి? ఇప్పుడే తెలుసుకుందాం.
ముందుగా ఇవి ఎక్కడ ఏర్పడతాయో చూద్దాం. మనం సాధారణంగా చూసే ఉరుములు, మెరుపులు భూమికి దగ్గరగా, అంటే పది పదిహేను కిలోమీటర్ల ఎత్తులో ఉన్న మేఘాలలో ఏర్పడతాయి. కాని ఈ Red Sprites ఆ మేఘాలకు చాలా పైన, భూమి ఉపరితలం నుండి ఏకంగా యాభై నుండి తొంభై కిలోమీటర్ల ఎత్తులో Mesosphere అనే ఒక ప్రత్యేకమైన పొరలో పుడతాయి. అంటే వాణిజ్య విమానాలు ఎగిరే ఎత్తుకంటే కూడా చాలా చాలా పైన, దాదాపు అంతరిక్షం మొదలయ్యే చోటన్నమాట. నిజంగా ఊహకు అందని ఎత్తు కదా?
మరి ఇవి ఎలా పుడతాయి? దీని వెనక ఉన్న సైన్స్ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఒక భారీ ఉరుము లేదా తుఫాన్లో మేఘం నుండి భూమికి చాలా శక్తివంతమైన పాజిటివ్ Lightning స్ట్రైక్ పడినప్పుడు ఆ మేఘం యొక్క పైభాగంలో విపరీతమైన ఎలక్ట్రికల్ ఛార్జ్ మిగిలిపోతుంది. ప్రకృతి ఎప్పుడూ బ్యాలెన్స్ కోసం ప్రయత్నిస్తుంది కదా. ఆ మిగిలిపోయిన ఛార్జ్ను బ్యాలెన్స్ చేయడానికి మేఘం పైభాగం నుండి అంతరిక్షం వైపు కొన్ని వేల వోల్టుల శక్తితో ఒక ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ పైకి వెళుతుంది.
ఆ డిశ్చార్జే మనకు ఈ Red Sprites రూపంలో కనిపిస్తుంది. అంత ఎత్తులో గాలి చాలా పలుచగా ఉంటుంది. అక్కడ ఈ ఎలక్ట్రిక్ ఫీల్డ్ బలమైన నైట్రోజన్ అణువులను ఉత్తేజపరిచినప్పుడు అవి ఈ అద్భుతమైన ఎర్రని కాంతిని విడుదల చేస్తాయి. వాటి వింతైన జెల్లీఫిష్, క్యారెట్ లేదా స్తంభంలాంటి ఆకారం ఆ పలుచని గాలిలో ఎలక్ట్రిసిటీ వ్యాపించే విధానాన్ని బట్టి వస్తుంది. అద్భుతం కదూ!
అయితే ఈ రెడ్ స్ప్రైట్స్ని హిమాలయాలపైన చూడటం ఎందుకు అంత ప్రత్యేకమంటే, ఒకప్పుడు ఈ Red Sprites కేవలం అమెరికా, యూరప్ వంటి ప్రాంతాలలోనే శక్తివంతంగా ఏర్పడతాయని, వాటికి అనుకూలమైన వాతావరణం అక్కడే ఉంటుందని శాస్త్రవేత్తలు భావించేవారు. కానీ మన హిమాలయాల్లోని ఋతుపవన తుఫాన్లు కూడా ఇంతటి అద్భుతమైన, శక్తివంతమైన స్ప్రైట్లను సృష్టించగలవని ఈ ఫోటోలు నిరూపించాయి. భూమికి ఎగువ వాతావరణానికి మధ్య ఉన్న ఎలక్ట్రికల్ సర్క్యూట్ను అర్థం చేసుకోవడంలో ఇది ఒక గేమ్ చేంజర్ అని శాస్త్రవేత్తలు అంటున్నారు. మన దేశంలో ఇలాంటి అద్భుతం జరగడం మనందరికీ గర్వకారణం కదూ!
ఈ రెడ్ స్ప్రైట్స్ని చూడటం చాలా చాలా అరుదు. ఎందుకంటే అవి కేవలం సెకనులో పదవ వంతు కన్నా తక్కువ సమయం మాత్రమే ఉంటాయి. అవి మెరిసి మాయమయ్యే సమయం మన కన్ను రెప్పపాటు సమయం కంటే కూడా తక్కువ. అందుకే వాటిని కళ్లతో చూడటం దాదాపు అసాధ్యం. వాటిని బంధించాలంటే అత్యంత సున్నితమైన, వేగవంతమైన కెమెరాలు కావాలి. చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో సరైన సమయంలో సరైన ప్రదేశంలో ఉంటేనే ఈ అద్భుత దృశ్యాలను బంధించగలం. అందుకే ఈ ఫోటోలు అంత విలువైనవి, అంత అరుదైనవి.
కాబట్టి మనం నివసిస్తున్న భూమి గురించే కాదు, మన తలపైన ఉన్న ఆకాశంలో కూడా మనకు తెలియని ఎన్నో అద్భుతాలు, రహస్యాలు దాగి ఉన్నాయని ఈ రెడ్ స్ప్రైట్సే ఒక నిదర్శనం. ప్రకృతి యొక్క అనంతమైన శక్తికి, ఊహకందని అందానికి ఇది ఒక మచ్చుతునక. మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. మనం వాటిని గమనించినప్పుడు ఎన్నో కొత్త విషయాలు తెలుస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా రాత్రిపూట ఆకాశాన్ని పరిశీలించండి. తెలియని అద్భుతాలు ఏమైనా కనిపిస్తాయేమో.
ఈ వీడియో మీకు నచ్చితే, ఈ Red Sprites గురించి కొత్త విషయాలు తెలుసుకున్నారనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. వారికి కూడా ఈ ఆసక్తికరమైన విషయాన్ని తెలియజేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన, ఆసక్తికరమైన విషయాల కోసం మన Boss & Bujji ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. తద్వారా మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.